దళితుల అభ్యున్నతికి గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన దళిత బంధు నిధులు సాధారణ అసెంబ్లీ ఎన్నికల నియమావళి అమలులో ఉన్నందున తాత్కాలికంగా నిలిపివేశారని సిద్దిపేట జిల్లా అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు భువనగిరి శ్రీనివాస్ ఆరోపించారు. ఎన్నికల కోడ్ ముందు 3 లక్షల రూపాయలు జిల్లా కలెక్టర్ అకౌంట్లోకి వచ్చిన సందర్భంలో మిగతా 7 లక్షలు కలిపి మొత్తం 10 లక్షల రూపాయలను ప్రభుత్వం వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట దళిత బంధు లబ్ధిదారులతో కలిసి శాంతియుత ధర్నా నిర్వహించారు. అనంతరం జిల్లా అడిషనల్ కలెక్టర్ గరిమా అగర్వాల్కు ఆయన వినతి పత్రం అందజేశారు. ప్రభుత్వం వెంటనే దళిత బంధు నిధులు మంజూరు చేసి దళితుల అభ్యున్నతికి, సంక్షేమానికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో దళిత బంధు లబ్ధిదారులు పాల్గొన్నారు.
మేము సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల 23 గ్రామాల దళిత బంధు లబ్ధిదారులం. మాకు రెండో విడతగాను దళిత బంధు మా మండలంలో 23 గ్రామాలకు 150 మంది చొప్పున అందరికీ మంజూరు కావడం జరిగింది. ఈ అట్టి నిధులు మొదటి విడత చొప్పున 3 లక్షల రూపాయలు కలెక్టర్ గారి అకౌంట్లో ఉన్నాయి. వాటిని ఎలక్షన్ కోడ్ వచ్చిన తరుణంలో వాటిని ఫ్రీజ్ చేశారు. మిగతా 7 లక్షలు కూడా ఇప్పుడున్న ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వెంటనే మిగతా 7 లక్షలు కలుపుకొని మాకు 10 లక్షలు కలిపి దళిత బంధు ఇచ్చి దళితుల అభ్యున్నతికి తోడ్పడాలని ఈ సందర్భంగా కలెక్టరేట్ ముందు శాంతియుత నిరసన ఈరోజు తెలపడం జరిగింది.